ప్రకృతిలోని అడవి జీవుల అద్భుత ప్రపంచం. రెండవ భాగం. అడవి జంతువులు అనేవి మానవ సంరక్షణ లేకుండా అడవులు, అరణ్యాలు, మహాసముద్రాలు మరియు పర్వతాలలో స్వేచ్ఛగా నివసించే జీవులు. అవి ఆహారం, ఆశ్రయం మరియు మనుగడ కోసం ప్రకృతిపై ఆధారపడతాయి. మన పర్యావరణ వ్యవస్థ సమతుల్యతను కాపాడుకోవడంలో ప్రతి అడవి జంతువు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. 26. మొసలి. మొసళ్ళు నదులు మరియు చిత్తడి నేలలలో నివసించే పురాతన సరీసృపాలు. అవి బలమైన దవడలు మరియు పదునైన దంతాలతో శక్తివంతమైన ఈతగాళ్లు. ఉష్ణమండల ప్రాంతాలలో కనిపిస్తాయి. ఇవి భూమిపై మనుగడలో ఉన్న పురాతన జాతులలో ఒకటి. 27. ఎలిగేటర్. మొసళ్ళు ఆగ్నేయ యునైటెడ్ స్టేట్స్ మరియు చైనాలో కనిపించే పెద్ద సరీసృపాలు. అవి మంచినీటి ఆవాసాలను ఇష్టపడతాయి మరియు వాటి విశాలమైన ముక్కులకు ప్రసిద్ధి చెందాయి. శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి అవి ఎండలో సేదతీరుతాయి. 28. పైథాన్. పైథాన్లు పెద్దవి, విషం లేని పాములు. ఇవి ఎరను సంకోచించడం ద్వారా చంపుతాయి. ఉష్ణమండల ప్రాంతాలలో కనిపిస్తాయి. ఇవి క్షీరదాలు మరియు పక్షులను తింటాయి. రెటిక్యులేటెడ్ పైథాన్ వంటి కొన్ని జాతులు చాలా పొడవుగా పెరుగుతాయి. 29. కోబ్రా. కోబ్రాస్ విషపూరిత పాములు, వాటి పడగ మరియు ప్రాణాంతక కాటుకు ప్రసిద్ధి చెందాయి. ఆసియా మరియు ఆఫ్రికాలో కనిపిస్తాయి. అవి బెదిరింపులకు గురైనప్పుడు తలలు పైకెత్తుతాయి. భారతీయ కోబ్రా అనేక సంస్కృతులలో గౌరవనీయమైన చిహ్నం. 30. Komodo dragon. Komodo dragon Indonesia దీవులలో కనిపించే ప్రపంచంలోనే అతిపెద్ద బల్లి. ఇది జింకలను మరియు చిన్న క్షీరదాలను వేటాడే శక్తివంతమైన ప్రెడేటర్. పదునైన పంజాలు మరియు విషంతో ఇది దాని నివాస స్థలాన్ని నియంత్రిస్తుంది. 31. డేగ. డేగలు వాటి పదునైన దృష్టి మరియు శక్తివంతమైన విమాన ప్రయాణానికి ప్రసిద్ధి చెందిన గంభీరమైన వేట పక్షులు. ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తాయి. అవి స్వేచ్ఛ మరియు బలాన్ని సూచిస్తాయి. అవి కొండలపై లేదా పొడవైన చెట్లపై ఐరీస్ అని పిలువబడే పెద్ద గూళ్లను నిర్మిస్తాయి. 32. రాబందు. రాబందులు శవాలను తినడం ద్వారా పర్యావరణాన్ని శుభ్రపరిచే స్కావెంజింగ్ పక్షులు. అవి విశాలమైన రెక్కలు మరియు పదునైన కంటి చూపుతో ఎత్తుకు ఎగురుతాయి. వాటి రూపాలు ఉన్నప్పటికీ అవి కీలకమైన పర్యావరణ పాత్రను పోషిస్తాయి.
33. గుడ్లగూబ. గుడ్లగూబలు నిశ్శబ్ద విమానయానం మరియు అద్భుతమైన రాత్రి దృష్టితో రాత్రిపూట వేటాడే పక్షులు. ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తాయి. అవి జ్ఞానాన్ని సూచిస్తాయి. వాటి గిలక్కాయలు రాత్రిపూట అడవులు మరియు వ్యవసాయ భూముల గుండా ప్రతిధ్వనిస్తాయి. 34. ఫాల్కన్. ఫాల్కన్లు వాటి అద్భుతమైన వేట వేగానికి ప్రసిద్ధి చెందిన వేగంగా ఎగురుతున్న వేటాడే పక్షులు. పెరెగ్రైన్ ఫాల్కన్ భూమిపై అత్యంత వేగవంతమైన జంతువు. వాటికి చురుకైన కంటి చూపు ఉంటుంది మరియు ఫాల్కన్రీలో ఉపయోగిస్తారు. 35. నెమలి. నెమలి దాని అద్భుతమైన తోక ఈకలకు ప్రసిద్ధి చెందిన రంగురంగుల పక్షి. భారతదేశానికి చెందినది. ఇది ప్రేమ నృత్యాల సమయంలో దాని ఈకలను ప్రదర్శిస్తుంది. ఇది అందం మరియు దయ యొక్క జాతీయ చిహ్నం. 36. ఫ్లెమింగో. ఫ్లెమింగోలు గులాబీ రంగు ఈకలు మరియు పొడవైన కాళ్లతో పొడవైన నీటి పక్షులు. అవి సరస్సులు మరియు మడుగుల దగ్గర మందలు అని పిలువబడే సమూహాలలో నివసిస్తాయి. వాటి రంగు అవి తినే ఆహారం నుండి వస్తుంది, రొయ్యలు మరియు ఆల్గే వంటివి. 37. నిప్పుకోడి. ఆస్ట్రిచ్లు ప్రపంచంలోనే అతిపెద్ద మరియు వేగంగా పరిగెత్తే పక్షులు, ఆఫ్రికాకు చెందినవి. అవి ఎగరలేవు కానీ గంటకు 70 కి.మీ. వేగంతో పరుగెత్తగలవు. వాటి పెద్ద గుడ్లు ఏ పక్షి జాతులలోనైనా అతిపెద్దవి. 38. పెంగ్విన్. పెంగ్విన్లు ప్రధానంగా దక్షిణ అర్ధగోళంలో నివసించే ఎగరలేని పక్షులు. అవి నిపుణులైన ఈతగాళ్లు మరియు పెద్ద కాలనీలలో నివసిస్తాయి. వాటి నలుపు, తెలుపు రంగు వాటిని మంచు నీటిలో కలపడానికి సహాయపడుతుంది. 39. సీల్. సీల్స్ సముద్ర క్షీరదాలు. ఇవి భూమి మరియు సముద్రం రెండింటిలోనూ సమయం గడుపుతాయి. అవి క్రమబద్ధమైన శరీరాలతో ఉల్లాసభరితమైన ఈతగాళ్లు. చల్లని ప్రాంతాలలో కనిపిస్తాయి. అవి చేపలు మరియు స్క్విడ్లను తింటాయి. 40. వాల్రస్. వాల్రస్లు పొడవైన దంతాలు మరియు మీసాలు కలిగిన పెద్ద ఆర్కిటిక్ సముద్ర క్షీరదాలు. అవి తమ దంతాలను ఉపయోగించి మంచు మీదకు లాగుతాయి మరియు వేటాడే జంతువుల నుండి రక్షించుకుంటాయి. అవి సముద్రపు మంచు మీద పెద్ద మందలుగా నివసిస్తాయి. 41. డాల్ఫిన్. డాల్ఫిన్లు తెలివైన సముద్ర క్షీరదాలు, వాటి ఉల్లాసభరితమైన ప్రవర్తనకు ప్రసిద్ధి చెందాయి. అవి క్లిక్లు మరియు ఈలల ద్వారా సంభాషించుకుంటాయి. ప్రపంచవ్యాప్తంగా మహాసముద్రాలలో కనిపించే ఇవి వేగంగా ఈత కొట్టేవి మరియు మానవులకు స్నేహపూర్వకంగా ఉంటాయి.
42. తిమింగలాలు. తిమింగలాలు భూమిపై అతిపెద్ద జంతువులు, ప్రపంచవ్యాప్తంగా మహాసముద్రాలలో నివసిస్తాయి. అవి పాటల ద్వారా సంభాషించే సున్నితమైన రాక్షసులు. కొన్ని, నీలి తిమింగలం వంటివి, 30 మీటర్ల పొడవు పెరుగుతాయి. 43. షార్క్. సొరచేపలు మిలియన్ల సంవత్సరాలుగా మహాసముద్రాలను పాలించిన శక్తివంతమైన చేపలు. అవి సున్నితమైన తిమింగల సొరచేపల నుండి భయంకరమైన గొప్ప తెల్లవారి వరకు అనేక జాతులలో వస్తాయి. సముద్ర సమతుల్యతను కాపాడుకోవడానికి షార్క్లు చాలా ముఖ్యమైనవి. 44. తాబేలు. తాబేళ్లు రక్షణ కోసం గట్టి గుండ్లు కలిగిన నెమ్మదిగా కదిలే సరీసృపాలు. అవి భూమిపై నివసిస్తాయి మరియు ఒక శతాబ్దానికి పైగా జీవించగలవు. వాటి ప్రశాంత స్వభావం వాటిని దీర్ఘాయువుకు చిహ్నాలుగా చేస్తుంది. 45. పందికొక్కులు. ముళ్లపందులు రక్షణ కోసం పదునైన క్విల్స్తో కప్పబడిన ఎలుకలు. అడవులు మరియు ఎడారులలో కనిపించే ఇవి ఎక్కువగా రాత్రిపూట జీవిస్తాయి. బెదిరింపులకు గురైనప్పుడు అవి వేటాడే జంతువులను భయపెట్టడానికి తమ ఈకలను పైకి లేపుతాయి. 46. మీర్కాట్. మీర్కాట్స్ ఆఫ్రికన్ ఎడారులలో కనిపించే చిన్న, సామాజిక జంతువులు. అవి గుంపులుగా నివసిస్తాయి మరియు ప్రమాదాన్ని గమనించడానికి నిటారుగా నిలుస్తాయి. వాటి జట్టు కృషి మరియు ఉత్సుకత వాటిని మనోహరమైన జీవులుగా చేస్తాయి. 47. జాగ్వార్. జాగ్వార్ మధ్య మరియు దక్షిణ అమెరికాకు చెందిన శక్తివంతమైన పెద్ద పిల్లి. దాని మచ్చల కోటు మరియు కండరాల నిర్మాణం దానిని నిపుణులైన వేటగాడిగా చేస్తాయి. జాగ్వార్లు తరచుగా నదుల దగ్గర నివసిస్తాయి మరియు బలమైన ఈతగాళ్లు. 48. లింక్స్. లింక్స్లు టఫ్టెడ్ చెవులు మరియు చిన్న తోకలతో మధ్య తరహా అడవి పిల్లులు. యూరప్, ఆసియా మరియు ఉత్తర అమెరికాలో కనిపించే ఇవి నైపుణ్యం కలిగిన వేటగాళ్లు. వాటి మందపాటి బొచ్చు మంచు వాతావరణంలో జీవించడానికి సహాయపడుతుంది. 49. జింక. జింకలు ఆఫ్రికన్ గడ్డి భూములలో కనిపించే అందమైన శాకాహారులు. అవి వేగం మరియు వంపుతిరిగిన కొమ్ములకు ప్రసిద్ధి చెందాయి. మందలలో నివసిస్తూ, వేటగాళ్ల నుండి తప్పించుకోవడానికి అవి చురుకుదనంపై ఆధారపడతాయి. 50. గేదె. గేదెలు ఆఫ్రికా మరియు ఆసియాలో కనిపించే పెద్ద, బలమైన జంతువులు. అవి మందలలో నివసిస్తాయి మరియు గడ్డి భూముల పర్యావరణ వ్యవస్థలలో కీలక పాత్ర పోషిస్తాయి. ఆఫ్రికన్ గేదెలు వాటి శక్తి మరియు జట్టుకృషికి ప్రసిద్ధి చెందాయి.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.